ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంపీ అవినాష్ ముందస్తు బెయిల్ రద్దు పిటిషన్పై హైకోర్టులో విచారణ. వివరాలు చూసుకున్నట్లయితే కనుక మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డికి ఇచ్చిన ముందస్తు బెయిల్ రద్దు చేయాలని దాఖలైన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరికి బెయిల్ రద్దు చేయాలని కోరే అధికారం లేదని అవినాష్ తరపు న్యాయవాది వాదించారు. నెల రోజుల క్రితమే ఎన్ఐఏ కేసులో అప్రూవర్ వేసిన పిటిషన్ను డివిజన్ బెంచ్ అనుమతించిందని కూడా హైకోర్టు పేర్కొంది. అప్రూవర్కు అడిగే హక్కు ఉందని డివిజన్ బెంచ్ తీర్పులో స్పష్టంగా ఉందని కూడా తెలిపింది. ఈ మేరకు దస్తగిరి పిటిషన్ను తిరస్కరించలేమని కూడా ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే తదుపరి విచారణను ఏప్రిల్ 4కి వాయిదా వేసింది. మరోవైపు భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి బెయిల్ పిటిషన్లపై సిబిఐ కౌంటర్ దాఖలు చేయగా ఈ విచారణ కూడా హైకోర్టు ఏప్రిల్ 3కి అయితే కనుక వాయిదా వేసింది. సో ఏప్రిల్ 3వ తారీఖుని అలాగే ఏప్రిల్ 4వ తారీఖుని కూడా మరొకసారి విచారణ జరిగే అవకాశం ఉంది. ఇక దానిపై మరొకసారి తీర్పు అయితే రానుంది. ఈసారి ఫైనల్ తీర్పు ఇస్తారా, మళ్ళీ ఇంకొకసారి అన్న వాయిదా వేస్తారా అనేది అయితే ఏప్రిల్ 3, 4 తారీఖుల్లో అయితే తెలియనుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం.